ల ఉత్తరమేరా అయితే ల ఏం ల ఆ ఉత్తరమేనా అని అది కాదు ఎవరెవరికి ఎక్కడి నుంచి ఉత్తరాలు వస్తున్నాయి ఎందుకు వస్తున్నాయి ఇవన్నీ ఆరాధిటివేనా నీ పని అవును బ్రదర్ నాకెట్టు రావు కదా ఏమిటి నూర్బై చూడరా నువ్వు ఇదేమన్నా భారతం అనుకున్నావా రామాయణం అనుకున్నావా అది కాదు బ్రదర్ నాకెటు ఉత్తరాలు రావు కదా ఆ లవ్ లెటర్స్ ఎలా రాస్తారో కాస్త అంత క్యూరియాసిటీ శిష్య దగ్గరకి రా చెప్తాను చూడరా లవ్ చేయటానికి కానీ ఉత్తరాలు రాయించుకోటానికి కానీ పెట్టి పుట్టాలరా ఆ పిల్ల ఏమన్నా మేము మనమాను కూతురా క్లాస్మేటా మొట్టమొదటి పరిచయం ఎలా జరిగింది గురు స్టోరీ బాబు నమస్కారం అన్నపూర్ణమ్మ గారు అబ్బాయి నువ్వే కదా అవునండి నీకు తెలుసో తెలియదు మీ అమ్మగారు మేము చాలా దూర బంధువులు నువ్వు మిలిటరీలో ఉండగా మీ అమ్మగారు మా అమ్మాయిని చూశారు మీ ఇద్దరికి ఎలాగైనా పెళ్లి చేయాలని నా అభిప్రాయం మీ అమ్మగారు నాకంతా చెప్పారు కాకపోతే ఇందులో చిన్న తిరకాస్ ఉందా ఏమిటంటే వాళ్ళంటే వాళ్ళు ఏదో రాళ్ళని ప్రేమలు ఏది తెలియవని మా అమ్మ అభిప్రాయం చేయగలిగితే ఇట్స్ ఆల్ రైట్ మీరు చెప్పారుగా ఇక నాకు ఇప్పుడు మీ అమ్మాయి ఇప్పుడు అది కదా అక్కడ సారీ అండి అవునండి ఇది ఈ రోజు అండ్ వైట్ కాంబినేషన్ అండి మా మరదలు ఇక్కడే కూర్చుంటాను అందండి అఫ్ కోర్స్ అచ్చం మీలాగే ఉంటుంది మీ అంత అందమైంది కాదనుకోండి ఐఎమ్ సారీ అండి ఎక్స్ట్రీమ్లీ సారీ బాగా దెబ్బ తిగిలినట్టుంది సారీ అండి రియల్లీ ఐఎమ్ వెరీ సారీ కూర్చోండి మామగారు ఎలా ఉంది ప్రోగ్రెస్ కొంచెం ఎక్కువగా ఉంది

నిరాశతో ఆత్మహత్య చేసుకోబోతానని తొందరపడ్డారు ఆమె మెసలు మీ ఇంటికి来 అప్లికేషన్ చేసుకో బయారో ని నేనే వెతుకుతని కాపట న పోయిందండి నేనే మా కంటే మీరు నిజంగా చాలా బాగుంది వస్తానండి నమస్కారం నమస్కారం కొంటరిగా ఆడు చూస్తే ఇలాగనే పరివర్తించరా మరీ బాగుంది గురు ఆ తర్వాత ఏమైంది గురు

రామచంద్రమూర్తికి ఓకే బాణ ఓకే మాట ఓకే భార్య కొంచెం కొంచెం ఓ సారీ నాది కూడా అంతేనండి స్ట్రైట్ రూట్ సింగిల్ లైన్ జీవితంలో మొదటిసారి చెయ్యేసి ముట్టుకున్నది మిమ్మల్ని పోలీసులు వెళ్ళవలసిన తప్పుడు కూడా నేనేం చేశాను చెప్పండి చూడండి ఆలోచించండి ఇంటికి వెళ్ళి ఆలోచించండి భోగించేసి ఆలోచించండి పడుకున్న ఆలోచించండి పడుకున్న తర్వాత లేచి ఆలోచించండి ఒక్కసారి ముట్టుకున్న తర్వాత ముట్టుకున్న వాడిని కట్టుకోవటం ఆడవారి ధర్మం అండి ఏమంటారు